బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
కాబట్టి విద్యార్థి నాయకుడు అండా ఉన్న మీరు సీఎం నిలదీయండి. లక్షలాది మంది విద్యార్థులు రోడ్లపై ఉంటున్నారు. వాళ్ళ చదువులకు నాలుగు రోజులు ఆటంకం కలుగుతా ఉంది. సీఎం మొత్తం నిద్ర ఉన్నాడు కాబట్టి సీఎం లేపండి. ponnam prabhakar గారు విద్యార్థుల ఫీజు బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికారంలో వస్తే ఫీజు బకాయిలు విడుదల చేస్తామన్నారు. విద్యార్థుల ఫీజు బకాయిలు ఇస్తలేరు. చదువుకోవాల్సిన విద్యార్థులు ఇంటికాడ ఉండే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాన్ని Revanth Reddy తూటుపరుస్తూ ఉన్నారు. కాబట్టి అయ్యా ponnam prabhakar గారు, విద్యార్థి నాయకుడే ఉన్న మీరు విద్యార్థి సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. విడుదల చేయాలి ఫీజు వెంటనే, విడుదల చేయాలి, విడుదల చేయాలి ఫీజు బకాయిలు వెంటనే. రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఫీజు బకాయిలు విడుదల చేయకుండా నిర్లక్ష్యం చేస్తా ఉంది. ముఖ్యమంత్రి Revanth Reddy నిర్లక్ష్యం చేస్తా ఉంటే విద్యార్థి నాయకుడు అయిన మంత్రి అయినటువంటి ponnam prabhakar గారు విద్యార్థుల సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఫీజు బకాయిలు విడుదల చేయించాలని డిమాండ్.